దినచర్య. ఊర్లో రోజంతా ఏం చేస్తారు? మహానగరంలో ఎవరో అడిగారు. ఊర్లో రోజంతా ఏం చేస్తారు? మహానగరంలో ఎవరో అడిగారు. ఉదయాన్నే సైన్ ఇన్ అయిన సూర్యుడికి స్వాగతం చెబుతాను. సాయంత్రం సైన్ ఆఫ్ అయినప్పుడు వీడ్కోలు పలుకుతాను. ఉదయాన్నే సైన్ ఇన్ అయిన సూర్యుడికి స్వాగతం చెబుతాను. సాయంత్రం సైన్ ఆఫ్ అయినప్పుడు వీడ్కోలు పలుకుతాను. ఒకసారి ఇంటి ముందటి గడప దాటి వాకిట్లోకి వస్తాను. అలుకు ముగ్గై విస్తరిస్తాను. ఇంకోసారి ఇంటి వెనకాలి పెరట్లోకెళ్తాను. గొడ్డు గోదా కుడితి గోళం జ్ఞాపకాల్లో ముప్పిరిగొని సర్కస్ ఫిట్లు చేస్తాయి. ఇంట్లోకొచ్చి కుర్చీలో కూర్చునో, నేల మీద కాళ్ళు బార్లా చాపుకునో ఓ పుస్తకాన్ని తిరిగేస్తాను. రిమోట్ నొక్కి మాటలోనో పాటలోనో మునిగిపోతాను. రెండో షిఫ్ట్లో బయోమెట్రిక్ పంచ్తో వచ్చిన చంద్రుణ్ణి చూసి సంబరపడతాను. రెండో షిఫ్ట్లో బయోమెట్రిక్ పంచ్తో వచ్చిన చంద్రుణ్ణి చూసి సంబరపడతాను. స్విచ్ ఆఫ్ కాకుండా మనసును ఛార్జింగ్లో పెడతాను. స్విచ్ ఆఫ్ కాకుండా మనసును ఛార్జింగ్లో పెడతాను. నా దీపం కొడిగట్టకుండా, నా దీపం కొడిగట్టకుండా ఉదయము సాయంత్రము ఆకాశంలో ఎగిరే పక్షుల గుంపొకటి దిగొచ్చి హాయ్ అని పలకరించి పోతుంది. నా దీపం కొడిగట్టకుండా ఉదయము సాయంత్రము ఆకాశంలో ఎగిరే పక్షుల గుంపొకటి దిగొచ్చి హాయ్ అని పలకరించి వెళ్ళిపోతుంది. నా దినచర్య అట్లా గడిచిపోతుంది. నా దినచర్య అట్లా గడిచిపోతుంది.